హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఇంకా బాగుంటా. మన ఛానల్ ఫస్ట్ టైం మనం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే తీయండి. ఈరోజు వచ్చేసి మా అమ్మాయి నేను ఇద్దరం కలిసి cauliflower పకోడీ. అబ్బా ఈ సీజన్లో భలే దొరుకుతాయి ఫ్రెష్గా, ఇంత కూడా ఫంగస్ లేకుండా. అయితే ఇంకొంచెం కొన్ని రోజులు పోతే మటుకు ఇక్కడ బ్లాక్ బ్లాక్ ఫంగస్ వస్తాయి. ఈ టైంలో బాగా దొరుకుతాయి. పచ్చడి పెట్టుకోండి, పచ్చడి పెట్టుకోండి, ఫ్రై చేసుకున్నాం ఫ్రై చేసుకోండి, పకోడీ చేసుకున్నాం పకోడీ చేసుకోండి, మన ఇష్టం. అబ్బా ఏమైనా చేసుకుని తినేసేద్దామా, ఎందుకంటే ఈ సీజన్లోనే ఫ్రెష్గా దొరుకుతాయి కాబట్టి. అయినా ఎంత ఫ్రెష్గా దొరికినా ఇట్లా చిన్న చిన్న పచ్చ పురుగులు ఉంటాయి అబ్బా, వాటిని మటుకు జాగ్రత్తగా క్లీన్ చేసుకోవాల్సింది. మా అమ్మాయి అయితే కొన్ని అయితే వలిచేసింది. కండి హాయ్ చెప్పు మా చిన్ని, పెద్దగా చెప్పు.
హాయ్.
కొన్ని అయితే వలిచేసింది,
హాయ్. నువ్వు వాయిస్ ఓవర్ ఇచ్చుకోమ్మా.
ఏం కాదులే. మా అమ్మాయి హాయ్ వాయిస్ ఓవరించుకోమంటుంది. ఎందుకు భయపడకూడదు, రఫ్ అండ్ టఫ్ ఉండాలా. ఈ రోజుల్లో ఆడవాళ్ళు రఫ్ అండ్ టఫ్ ఉండాలి. స్మూత్గా పోతే మనల్ని బతకనివ్వరు అని నా ఉద్దేశం, నేను అనుకుంటున్నాను. సన్న సన్న పురుగులు కంపల్సరీగా ఉంటాయి. అయితే ఇదంతా పకోడీ చేసుకుందాం, పకోడీ చేస్తాను.
పకోడీ
బాగా పెద్ద పువ్వు తెచ్చాడు, ఇది కట్ చేసిందిలే, చాలా పెద్దగా ఉండింది. ఈ ఒక్క పువ్వు వచ్చేసి 40 రూపాయలు అంట. మార్కెట్లో 50కి 3 ఇస్తున్నారంట. కానీ మా వారికి తెలియక ఇక్కడ దగ్గరున్న షాపులు తెచ్చేసారు. 40 రూపాయలు 40 రూపాయలు ఉందంట ఈ ఫ్లవర్ ఒకటి. మార్కెట్ పోతామంటూ ఖచ్చితంగా 50 రూపాయలు ఫ్లవర్స్ పట్టుకొచ్చేస్తాం. 3 వస్తున్నాయంట చక్క. మొత్తం అయితే వలిచేసిను. మా అమ్మాయి కంట చిన్న చిన్నగా ఎట్లా ఉంటే ఎక్కువ వస్తాయంట. ఆ చిన్న చిన్నగా వస్తే మటుకు అసలుకి ఇంకా ఫ్రై చేస్తే ఇంకా చిన్నగా అయిపోతాయి అమ్మా అని నేనైతే పెద్ద పెద్దగా అయితే కట్ చేశాను. ఇక్కడ ఆడుకుంటా ఉంది దాంతో, ఇదిగోండి దీంతో అయితే ఆడుకుంటా ఉంది. దీన్ని పట్టుకో అమ్మా ఒకటి తమ్నేలు ఫోటో తీసుకుంటా అంటే పట్టుకోదంట ఆమె, పువ్వు అయితేనే పట్టుకుంటుందంట. సరేలే పో, నేనే పట్టు దిగుతా అని చెప్పిన. ఇదిగోండి మొత్తం అయితే ఒక్క పురుగు కూడా అలా నీట్గా ఉంది, ఫ్రెష్గా ఉంది పువ్వు మటుకు. చాటంత వచ్చిందండి ఈ పువ్వు మటుకు, చాలా పెద్దది. ఇంకా 50 రూపాయలకి వచ్చే 3, మరి తెలియదు అవి ఎంత ఉన్నాయో, తెలియదు, పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయో తెలియదు మనకి, మనం చూడలేదు కాబట్టి. ఇది మటుకు చాటంత వచ్చినాయి. మంచిగా ఇంట్లో అందరూ ఎంజాయ్ చేస్తే తినచ్చు. పోదాం, చలో పోదాం పండి. కాలీఫ్లవర్కి అయితే కొద్దిగా హాట్ వాటర్ అయితే పెట్టిన పొయ్యి మీద, దాంట్లోకి వచ్చేసి సాల్ట్ కొద్దిగా పసుపు అయితే వేస్తాను. బాయిల్ చేయాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను నేను. హాట్ వాటర్లో అట్లా ఒకసారి డిప్ చేస్తే, ఎందుకంటే ఏమన్నా మనకి కనపడని సన్నటి ఏమైనా పురుగులు ఉంటే చచ్చిపోతాయి కదా. ఇంక దానికి వచ్చేసి పసుపు అయితే వేస్తున్నా. ఫస్ట్ ఒకసారి మళ్ళీ వాటర్లో కూడా వేసినానండి. వీటిని కడిగి వేస్తా, మళ్ళీ హాట్ వాటర్లో వేస్తాను, సన్న పురుగులు చచ్చిపోతాయి.
మొన్న నేను బజార్కి వెళ్ళినప్పుడు తీసుకున్నాను చెప్పినా కదా, నాకు ఎంత బాగా పనికి వస్తుందో చూసారా. ఈ జాలి ఒకటి మొన్న బజార్ పోయినప్పుడు తీసుకున్నాను. షార్ట్స్లో పెట్టున్నాను, మాట కూడా సరిగ్గా రావట్లేదు. షార్ట్లో పెట్టున్నాను, కావాలంటే చూడండి మంచిగా చూసారా. ఏదో ఒకటి ఇంట్లో ఉండాలి, బయట వాళ్ళని ఎవరిని అడుగుతాము, ప్రతి ఒక్క వస్తువు ఇంట్లో ఉండాలి, ఎవరిని అడగకుండా. నాకు ఎంత బాగా పనికి వచ్చిందో చూసారా. నీళ్ళైతే కొంచెం సెగన్ పెట్టాను, ఉడకబెట్టాను. ఉడకబెడితే మళ్ళా ఫ్రై అవేటే కదా మనకి, ఇదేమైనా పచ్చడి అయితే కాదు కదా, ఫ్రై అవేటి కాబట్టి వేడి నీళ్ళలో వేసి ఒక 5 మినిట్స్ అయితే ఉంచేసి తీసేస్తాను. పండగ చేసిన పప్పులన్నీ పనిచేసాడు మా ఆయన. పండగ పప్పులు అయితే ఏం లేవు, కొన్ని అయితే ఉన్నాయి, చక్రాలు ఉన్నాయి అది కూడా, ఎందుకంటే అవి ఎక్కువ మోతాదులో వేసాను, స్వీట్ అవన్నీ తక్కువ చేసిన, అవైతే పనిచేసాడు మంచిగా. ఏమన్నా సన్న సన్న పురుగుంటే చచ్చిపోతుంది కదా, అంతే. ఇదిగోండి హాట్ వాటర్లో అయితే వేసేసిన, ఉడకబెట్టను, ఒక హాట్ వాటర్లో పెట్టి తీసేస్తా. చుక్క నీళ్ళు లేకుండా నీట్గా అయితే వడగట్టేసాను. నీళ్ళు ఎక్కువ కానించి కార్న్ఫ్లోర్ పొడి ఏ పొడి ఉంటే ఆ పొడి ఎక్కువ పడిపోతూ ఉంటుంది. అప్పుడు లోపల ఇవి కుక్కు కావండి. అవి ఏంటంటే కోటింగ్, పైన కోటింగ్ ఉండాలి అంతే తప్పితే, నాకు ఎందుకన్నా అవి ఎక్కువ పడ్డా కూడా అంతగా తినబుద్ధి కాదు. అందుకని నీళ్ళైతే బాగా వంపేసిన మంచిగా. ఇదిగోండి, ఇంకా పసుపు కూడా వేయాల్సిన అవసరం లేదు, మనం వాటర్లో పసుపు వేసినాం కాబట్టి పసుపు కూడా వేయాల్సిన అవసరం లేదు. దీంట్లో అయితే ఒక్క ఎగ్ అయితే కొడతానండి, ఇంక ఎక్కువైతే కొట్టను. ప్రాసెస్లోకి అయితే
ఒక్క ఎగ్ అయితే కొడుతున్నాను. కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇందాక వాటర్ వేసినాం కదా, అది సరిపోలేదు నాకు. కొద్దిగా ఉప్పు అయితే వేస్తున్నా. పసుపు అయితే అసలు వేయను, ఉన్న పసుపు అయితే సరిపోద్ది మనకి. పిల్లలు తినేది కదా, కొద్దిగా తక్కువ వేస్తున్నా, ఒకటే స్పూన్ వేస్తున్నా. మళ్ళీ మా పిల్లలు ఎక్కువ తినలేరు కారం. కారం మనకు సరిపడా, మీరు తినే పని అయితే 2-3 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదిగోండి కార్న్ఫ్లోర్ పొడి అయితే వేస్తున్నా, కొద్దిగా మైదా కూడా వేస్తున్నా. ఇందాక మీకు చూపించింది కాక ఇంకొద్దిగా పిండి ఎక్స్ట్రా వేసాను. ఇది కూడా మ్యాగ్నెట్ అయితే చేసి పెట్టేశాను.
దీంట్లో వచ్చేసి అల్లం పేస్ట్ కానీ ధనియాల పొడి కానీ ఏం వేయలేదండి, ప్లెయిన్గా చేస్తున్నాను. ఎందుకంటే ఈ పండగ 10 రోజులు ఆ మసాలాలు తిని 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 అబ్బా బోర్ కొట్టేసింది నాకైతే, యాస్ట్కి వచ్చేసింది. అందుకే ప్లెయిన్గా ఉప్పు కారం అంతే, ఇంకైతే ఏం వేయలేదు. ఒక ఎగ్ అంతే, అంత తప్పితే వేయలేదనమాట. అయితే నూనె కూడా కొద్దిగా పోసుకుంటున్నాను, ఎందుకంటే ఎగ్ వేసినాం కాబట్టి మళ్ళీ మళ్ళీ మనం నీస్తూ వాడలేం కదా, అందుకని నూనె కూడా కొద్దిగా పోసుకున్నా. నూనె కూడా కాగిపోయిందండి, మీతో మాటల్లో పడిపోయి మన నూనె కూడా కాగిపోయింది.
కొద్దిగా పోసుకున్న నూనె కూడా చూపిస్తా మీకు. బ్యాక్ కెమెరా పెట్టి ఇంకా బాగా కనపడుతుంది. నూనె కొద్దిగా పోసుకున్నాను చూడండి బాండికి ఎంత ఉందో. మొత్తానికి క్యాలిఫ్లవర్ పకోడీ అయితే అయిపోయింది. ఏంది అంత కట్ చేసినాం ఇదే ఉందని అడుగుతున్నారు కదా మీరు, నాకు తెలిసి మీరు అడుగుతారని సగం తినేసినాం అనమాట వేడి వేడి మీదనే. ఇంకెట్లా వీడియో తీస్తున్నాం కాబట్టి చూపిస్తున్నా, లేకుంటే ఆపుకున్నాం అప్పటికి మేము. అవేమంటారు ఏమంటారు ఫీలింగ్స్ అనుకోండి, ఇంకేం చేసేది ఏం లేదు, నాకు ఇంకా రావట్లేదు. ఇదిగోండి ఇంకొంచెం అయితే ఉండి వేసిన పొయ్యి మీద. దీన్ని మా అమ్మాయి మంచూరియా అయితే చేయమనింది. కాలీఫ్లవర్ మంచూరియా ఏందమ్మా మీ వంటకాలు అంటారా? చూద్దాం, ట్రై చేద్దాం. ఎప్పుడు పాతగా రొటీన్గా ఎందుకు అలా వెరైటీలు చేసుకొని తినడమే కదా ఒక బాగుంటుంది థ్రిల్లింగ్గా. అయితే మంచూరియా చేస్తాను. దాంట్లో అంటే వితౌట్ సాస్, దగ్గర సాసులు ఏం లేవు, కానీ రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది సాస్ మటుకు. ఆ సాస్ కూడా మీకు చూపిస్తాను. చికెన్ మంచూరియా చేశాను, దాంట్లో ఉంది. మీకు మళ్ళీ ఇప్పుడు వీడియో తీసాను కాబట్టి మళ్ళీ చూపిస్తాను మీకు. సాస్ నేనేం వేస్తున్నాను సాస్కి వచ్చేసి ఇదిగో 2 టమాటాలు అయితే తీసుకున్నా, 4 పచ్చిమిర్చి, ఒక 3 ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా.
ఖచ్చితంగా చూపిస్తాను.
దీంట్లోకి వచ్చేసి ఇంకో 2 కూడా పడతాయి, చూపిస్తాను. కొద్దిగా పంచదార, కొద్దిగా సాల్టు, వీటిని అయితే మిక్సీ పట్టేసుకొస్తా. ఎందుకంటే మనకైతే సాస్ రెడీ అయిపోయింది. ఏం ఉండాల్సిన అవసరం లేదు. ఒక టమోటాలు, పచ్చిమిర్చి, పంచదార, ఎండుమిరపకాయలు, సాల్ట్, అంతే. సాస్ అయితే రెడీ అయిపోద్ది.
కడాయి పెట్టి ఆ కడాయి తీసేసిన, మళ్ళీ కొంచెం నూనె అయితే పడాల్సిందే. దాంట్లోకి వచ్చేసి చిన్నులపాయలు చాప్ చేసిన ఆనియన్స్,
మా వాళ్ళు టీవీ కోసం చచ్చిపోతున్నారు అక్కడ. టీవీ ఆపను నేను వీడియో తీసుకొని, వాళ్ళు ఆపను నేను వీడియో తీసుకొని అయిపోయింది. ఏం చేయాలి చెప్పండి, వాళ్ళ టీవీలు పిచ్చి, ఏం చేయాలి చెప్పండి. ఈ చిన్నులపాయలు కొంచెం తెలుసు కదా, చిన్నులపాయ అది మా వాళ్ళు అరుస్తూ ఉన్నారు, నేను వీడియో కూడా తీసుకునేరు వాళ్ళు. చిన్నులపాయలు కొంచెం ఫ్రై అవ్వాలా, అందరికీ తెలిసింది, నేను ప్రత్యేకంగా చూపించాలంటారా బ్యాక్ కెమెరా పెట్టి. అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ అయితే వేసుకోవడమే. ఆనియన్స్ కూడా వేస్తున్నా, ఫ్రై అయిపోయినాయి. కొంచెం ఎరడాలుగా వస్తే చాలు.
ఈ ఆనియన్స్ కూడా కొంచెం ఫ్రై అయితే ఇంకా మనం సాస్ తయారు చేసుకున్నాం, అది పోసేసి. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వచ్చేసినాయి. ఇదిగోండి సాస్ అయితే వేస్తున్నా. సాసులు కొంచెం ఫ్రై అయి ఉండదు, ఎందుకంటే మనం అన్ని పచ్చి చేసినాం కాబట్టి కొంచెం ఆయిల్లో ఫ్రై అయినిస్తే టేస్ట్ బాగుంటుంది, రుచి బాగుంటుంది. అందుకు కొద్దిగా వాటర్ కూడా పోస్తున్నా. ఫ్రై అయిపోయింది మంచిగా, టమాటాలు మంచిగా ఫ్రై అయిపోయినాయి ఆయిల్లో. ఇదిగోండి పకోడీ కాస్త మంచూరియా అయిపోతుంది ఇప్పుడు, కాలీఫ్లవర్ మంచూరియా. దీంట్లోకి వచ్చేసి మళ్ళీ ఇంకొక ఇంగ్రీడియంట్ ఉంది చూపిస్తా. ఒక స్పూను కార్న్ఫ్లోర్ పొడి కానీ మైదా పిండి కానీ ఏదైనా ఒకటి. నా దగ్గర కార్న్ఫ్లోర్ పొడి లేదు, అందుకని మైదా పిండి అయితే కలుపుకున్న వాటర్లో. ఒక్క నిమిషం ఆగండి, దీన్ని వడగడదాం, మళ్ళీ ఏమన్నా నలకలు బిలకలు ఉన్నా కూడా మనకి ఇబ్బంది కదా. ఇదిగోండి వడగట్టేస్తున్నా. ఎందుకు ఆపానంటే ఇప్పుడు ఆటోలు పోతే ఆటోలో పాటలు పెట్టుకుని పోయారు. నాకు అందుకనే ఫుల్ వీడియోలు తీయాలంటే ఎంత తలకాయ నొప్పి అంటే అంత తలకాయ నొప్పి, వాయిస్ ఓవర్ చేయాలన్నా కూడా భయమే. ఇప్పుడు ఆటో ఇప్పుడు ఆపేసిన, అందుకే మీకు వీడియోని. కాలీఫ్లవర్ మంచిగా రెడీ అయిపోతుంది. అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నా. ఇప్పుడు ఈ వీడియో ఎడిట్ చేసేటప్పుడు ఎంత చూడాలో నాకు తలప్రాంతం తోక్కు వస్తుంది, ఎందుకంటే ఆటో సౌండ్లు పాటలు మొత్తం వినపడినాయి. అవన్నీ కట్ చేసుకోవాలా, అక్కడ వాయిస్ ఓవర్ ఇచ్చుకోవాలా, నా తలప్రాంతం తోక్కు వచ్చేస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కొత్తిమీర వేసేసి లాస్ట్ అయిపోయింది అనమాట. స్టవ్ అయితే ఆపేస్తున్నా, అబ్బా అయిపోయింది. వేడి వేడిగా ప్లేట్లు అయితే సర్వ్ అయితే చేస్తున్నా. మా అమ్మాయి వచ్చేసింది రెడీగా. నాకైతే నోరు ఊరుతుంది నిజంగా, చికెన్ మంచూరియా మాదిరే ఉంది. తీసుకో. మా అమ్మాయి సిగ్గుపడుతుంది, కుక్కు అంటుంది. చెప్పు, తిని చెప్పు ఎట్లా ఉందో.
ఆగు చెప్తా.
సూపర్ ఉంది.
cauliflower pakoda తిని కాసంత రెస్ట్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మా అమ్మాయి అయితే రేపు స్కూల్ అదే కాలేజీకి పోతుంది. స్కూల్ అనే వస్తుందండి నాకు. కాలేజీకి అయితే వెళ్తుంది, హాస్టల్కి వెళ్ళిపోతుంది. ఇక నా ప్యాకింగ్ అయితే చేస్తా ఉన్నా మా అమ్మాయి ఇవన్నీ. మా అమ్మాయి సామాన్ మొత్తం ప్యాకింగ్ చేస్తున్నా. సబ్బులు అవన్నీ అయితే తెప్పించుకునింది, సబ్బులు పేస్ట్ అయితే తెప్పించుకునింది. తినే బెత్తరంటే ఏదంటే ఏది వద్దనేసింది. ఏం తినబుద్ధి అవుతలేదంట ఆమెకి. నూనె వస్తువులు ఎట్లయినా జాగ్రత్తగా ఉండాలండి ఈ రోజుల్లో. మళ్ళా అనుకుంటాం కానీ అవి పంపిస్తాం కానీ దగ్గులు అవన్నీ వస్తున్నాయి, చాలా జాగ్రత్తగానే ఉండాలి. అట్లనే తినడానికి కూడా ఏం వద్దని అనేసింది. ఇక నేను ఇక్కడ సర్దుతా ఉంటే పాపం మా సాయి ఆమ్లెట్ల కోసం అయితే ఉల్లిపాయలు కట్ చేస్తా ఉన్నాడు. మా సాయమ్మ అయితే బంగారు కొండ, ఎంత బాగా పనిచేస్తాడో నాకు నా బంగారు తల్లి. నేను అక్కకి సర్దుతున్నాను లెక్కే గబగబా ఉల్లిపాయలు కట్ చేస్తా ఉన్నాడు. ఆమ్లెట్లు అయితే వేస్తాను. పప్పు అయితే ఉంది లేదు నిన్నటిది, నేడు పప్పు ఉంది. అన్నం అయితే వండి పెట్టేసిన వేడి వేడిగా. ఇంక ఈ బ్యాగ్ అయితే సర్దేసేసి ఆమ్లెట్ అయితే వేసుకుని అన్నం అయితే తినుడే. vlog అయితే కంటిన్యూ చేస్తా, చూస్తూ ఉండండి.
ఎన్ని డ్రెస్సులు వేసుకున్నా చీరలు కట్టినా నైట్లు మటుకు కంపల్సరీ. మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయినా నీట్గా. ఇకైతే అన్నం అయితే అన్నం దగ్గర అయితే కూర్చున్నాం అందరం. చీకటి కనబడుతుంది, లైట్ కింద కూర్చున్నాను అనమాట. బ్యాక్ కెమెరా పెడతాను మీకు. అన్నం అయితే పెట్టుకున్నాను, ఆమ్లెట్, పప్పు, పచ్చడి. అందరికీ బాయ్.